అందరికీ నమస్కారం. నేను మీ వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఉన్నాను. గత కొద్ది రోజులుగా శెట్టి బలిజ క్యాస్ట్ సర్టిఫికెట్లో శెట్టి బలిజ బ్రాకెట్లో గౌడ అని వస్తుందని అనేక అభ్యంతరాలు తెలియజేస్తూ అనేక రిప్రజెంటేషన్లు ఇస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే నేను ఎవరు ఆందోళన చెందవలసిన పని లేదు, ఇది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే, దాన్ని షార్ట్ అవుట్ చేసి శెట్టి బలిజగా మాత్రమే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. గతంలో నేను మాట్లాడింది జీవో 16 ఏదైతే ఉందో 5 కులాల గొడికని తీసుకుని వచ్చారో దాని ప్రకారమే ఈ యొక్క లిక్కర్ లైసెన్సులు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. లిక్కర్ లైసెన్స్తో పాటు 10% బార్ లైసెన్స్లో కూడా 10% ఇవ్వడం జరుగుతుంది సగౌరవంగా మేము తెలియజేసుకున్నాం. అందులో భాగంగానే హైదరాబాద్లో ఇది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. తెలంగాణలో ఏదైతే జీవో 16 ప్రకారం 5 కులాలు ఒక చోట ఉన్నాయో దాన్ని శెట్టి బలిజల్ని పక్కన పెట్టి తీవ్ర అన్యాయం చేసింది తెలంగాణ ప్రభుత్వం. అక్కడ ఇంప్లిమెంట్ అవ్వట్లేదని చెప్పిన మాటల్ని వక్రీకరిస్తూ వాళ్ళకి నచ్చినట్టుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. అయితే మీ అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, శెట్టి బలిజ క్యాస్ట్ సర్టిఫికేట్ కేవలం శెట్టి బలిజ అని మాత్రమే ఇప్పించే పూర్తి బాధ్యత నేను తీసుకుంటున్నానని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏ జీవో రాలేదు, ఏ ఉత్తర్వులు రాలేదు, మీకు అతి త్వరలోనే శెట్టి బలిజాగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. శెట్టి బలిజ క్యాస్ట్ సర్టిఫికేట్ శెట్టి బలిజ అనే పేరుతోనే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పించబడుతుంది. అందులో ఏ విధంగా దానికి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగే సదరు మంత్రి వీరాంజనేయ స్వామి గారిని కానీ, అలాగే 26 మంది కలెక్టర్స్ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. దాని పని చేస్తూ ఉన్నారు. ఏదైతే షార్ట్ అవుట్ చేయడానికి అందరూ అధికారులు నిమగ్నమై ఉన్నారు. దాని పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే వైసీపీ నాయకులు ట్రోల్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ నేను ఒకటే అడుగుతా ఉన్నా, గత 5 ఏళ్ల ప్రభుత్వంలో వైసీపీ ఏం చేసింది గీత ఉపకులాలకి, అలాగే బీసీలకి ఒక కార్పొరేషన్ లోన్ ఇచ్చిందా? అందరూ రిప్రజెంటేషన్లు ఇచ్చిన 10% లిక్కర్ లైసెన్స్లు ఏమైనా ఇవ్వగలిగిందా? ఏదైతే 34 స్థానిక సంస్థల రిజర్వేషన్ ఉందో దాన్ని కాపాడగలిగిందా? వాళ్ళు అలసత్వం వల్ల 24% పడ్డది. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి స్టేకి వెళ్ళి దాన్ని 34% ఉంచగలిగితే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం అలసత్వం వల్ల 24% పడింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారమే 10% లిక్కర్ లైసెన్సులు, బార్ లైసెన్సులు కూడా ఇవ్వగలిగామని చెప్పి సగౌరవంగా తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగానే ఏదైతే బీసీ రక్షణ చట్టం ఉందో ఆల్రెడీ 2 మీటింగ్లు పట్టడం జరిగింది. ఈ 12వ తారీఖు 11 గంటలకు విజయవాడలో మళ్ళీ ఎమ్మెల్సీలు, మంత్రులు అందరం కూడా ఈ బీసీ రక్షణ చట్టం కోసం కూర్చోవడం జరుగుతుంది. దానికి న్యాయ సలహాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసే పూర్తి బాధ్యత కూడా ఈ ఎన్డీఏ కూటమి తీసుకుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎట్టి పరిస్థితుల్లో శెట్టి బలిజాగానే మీకు ఇప్పించే పూర్తి బాధ్యత ఈ వాసంశెట్టి సుభాష్ తీసుకుంటా ఉన్నాడు. ఇది ఎన్డీఏ కూటమి. మనకు ఆల్రెడీ శెట్టి బలిజ కార్పొరేషన్ ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది, గౌడ ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది, ఈడికి ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు గమనించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. దాని పూర్తి బాధ్యత నేను తీసుకుంటున్నానని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.